బైబిల్ యొక్క ఒకే ఒక కథలో మనం మా మహత్తర ప్రయాణాన్ని కొనసాగిస్తున్నప్పుడు మనం ఒక గొప్ప ప్రతిభావంతుడైన మనిషిని కనుగొన్నాం, యోసేపు. అతను వినయంతో జీవిస్తూ విశ్వాసంలో నడుస్తాడు. యోసేపు జైలులో స్వప్నాలను వివరించిన కథ శక్తివంతమైనది. ఇది దేవుని ఉద్దేశాలు ఎప్పుడూ అమలవుతూనే ఉంటాయని చూపిస్తుంది, మనం పెద్ద చిత్రాన్ని చూడలేకపోయినా. ఇది విశ్వాసంతో, వినయంతో ఉండటానికి ఎంత ప్రాముఖ్యత ఉందో వివరిస్తుంది, ఎందుకంటే దేవుడు పనిచేస్తున్నాడని నమ్మాలి. పర్దాన వెనుక. మనము ఆదికాండము నలభైలో కథను కొనసాగిస్తే, యోసేపు తన యజమాని భార్య ప్రలోభాలను తప్పించుకున్న తర్వాత అన్యాయంగా జైలుకు పంపబడ్డాడు. దేవుడు తన జీవితంలో ఇలాంటి కష్టాలను ఎందుకు అనుమతించాడో అనుకుంటూ అతను కడుపు మండిపోవడం లేదా ఆశను కోల్పోవడం సులభమే. కానీ బదులుగా మనం ఒక వ్యక్తిని చూస్తాము, అతను అంధకారమైన కారాగారంలో ఉన్నప్పటికీ నైతికతతో మరియు దేవునిపై ఆధారపడుతూ నడుస్తూనే ఉంటాడు. మరియు ఇలాంటి అనూహ్యమైన పరిస్థితిలోనే దేవుడు ఒక దివ్యమైన ఏర్పాటును నిర్వహిస్తాడు. ఫరో ప్రధాన పానపాత్రదారు మరియు బేకర్ యోసేపు సంరక్షణలో ఉన్న అదే జైలుకు వేయబడ్డారు. ఒక రాత్రి ఇద్దరు కలలు కనగా అవి వారిని కలవరపెట్టాయి మరియు అయోమయానికి గురిచేశాయి. యోసేపు వారి బాధను గమనించినప్పుడు వారి కలలను వివరించేందుకు ముందుకు వస్తాడు, కానీ ముందుగా ఒక ముఖ్యమైన ప్రకటన చేస్తాడు. కలల అర్థాలు దేవునికి చెందవా? ఇది ఒక లోతైన ప్రకటన. యోసేపు యొక్క వినయం మరియు విశ్వాసం. దేవుడు అతనికి కలల అర్థాన్ని చెప్పే శక్తిని ఇచ్చినప్పటికీ యోసేపు వెంటనే ఆ ఘనతను దేవునికే అప్పగిస్తాడు. తనకు ఉన్న వరాలు తన స్వంతమైనవి కాదని, అవి ఇతరులను దేవుని పరిపాలన మరియు మంచితనాన్ని గుర్తించేందుకు ఉపయోగపడాలని యోసేపు అర్థం చేసుకుంటాడు. యోసేపు కలలను వింటూ వాటికి అర్థం చెబుతుండగా ఆ పరిపాలన స్పష్టంగా ప్రదర్శితమవుతుంది. మూడు రోజుల్లో పానపాత్రదారు తన స్థానంలో తిరిగి నియమించబడతారని, అయితే బేకర్ శిక్షించబడతారని అతను ముందుగా చెప్పాడు. మూడు రోజులకు ఫరో పుట్టినరోజున యోసేపు చెప్పినట్లుగానే అన్నీ జరుగుతాయి.
ఇది దేవుని శక్తి మరియు పరిపూర్ణమైన సమయ నియంత్రణ యొక్క అద్భుతమైన ప్రదర్శన. యోసేపు బాధపడుతున్నప్పటికీ దేవుడు ఒక కథను నేయడం కొనసాగించాడు. అది చివరికి అనేక మంది ప్రాణాలను రక్షించడానికి దారితీసింది. పానపాత్రదారుడి పునరుద్ధరణ తరువాత యోసేపు జైలు నుండి విడుదల కావడానికి మరియు ఐగుప్తులో అధికారం పొందడానికి కీలకంగా మారింది. కానీ ఆ క్షణంలో యోసేపు చేయగలిగింది ఒక్కటే, దేవుని మీద నమ్మకం ఉంచి ఆయన తన ముందు ఉంచిన పనిలో నమ్మకంగా ఉండడం. ఈ అధ్యాయంలో నుండి మనం ఎన్నో విలువైన పాఠాలను నేర్చుకోవచ్చు. మొదటగా, దేవుడు మనకు ఇచ్చిన బహుమతులు మరియు అవకాశాలను సక్రమంగా నిర్వహించడంలో వినయానికి ఎంత ప్రాముఖ్యత ఉందో మనం చూస్తాము. మన విజయాలకు క్రెడిట్ తీసుకోవడం, మన స్థాయిని వ్యక్తిగత లాభం కోసం ఉపయోగించడం ఆకర్షణీయంగా అనిపించవచ్చు. కానీ యోసేపు భిన్నమైన మార్గాన్ని చూపిస్తాడు, నిరంతర సమర్పణ మరియు ఇతరులను దేవుని వైపు చూపించే మార్గాన్ని. తనకు కలల అర్థాన్ని చెప్పగలిగే శక్తి ఉండటం తన జ్ఞానాన్ని ప్రదర్శించడానికి కాదని, అది ప్రభువు జ్ఞానాన్ని వెల్లడించడానికి మాత్రమే అని యోసేపు అర్థం చేసుకున్నాడు. రెండవది, దేవుని సమయం ఎప్పుడూ పరిపూర్ణమైనదని మనకు గుర్తు చేస్తుంది. అది ఎంత నెమ్మదిగా అనిపించినా, యోసేపు కలల అర్థాన్ని చెప్పిన తర్వాత విముక్తి యొక్క ఏదైనా సంకేతం కనిపించడానికి రెండు పూర్తి సంవత్సరాలు వేచి ఉండాల్సి వచ్చింది. కీర్తన ఒకటి సున్నా ఐదు పంతొమ్మిది మనకు చెబుతుంది, ఆయన చెప్పినది నెరవేరే వరకు ప్రభువు వాక్యం ఆయనను పరీక్షించింది. యోసేపు తన విశ్వాసాన్ని నిరీక్షణ అనే కఠిన పరీక్షలో మెరుగుపరుచుకున్నాడు, దేవుని యోచనపై విశ్వాసం ఉంచుతూ, అది తన కళ్లకు కనిపించకపోయినా. మరియు చివరగా, పెద్ద చిత్రాన్ని చూడలేకపోయినా చిన్న విషయాలలో నమ్మకంగా ఉండే శక్తిని మనం చూస్తాము. యోసేపు తన పానపాత్రదారుని చేసిన ఉపకారం ఒకరోజు తన విడుదలకు మరియు పదోన్నతికి దారి తీస్తుందని అసలు ఊహించలేదు, కానీ అతను కొనసాగించాడు. ఖైదు జీవితం అనే సాధారణ పనిలో కూడా అతను అద్భుతత మరియు కరుణతో సేవ చేయడం కొనసాగించాడు. అతని జీవితం మనకు తెలియజేస్తుంది, మన గోప్యమైన ప్రదేశాలలో చేసే విధేయత కూడా మన బహిరంగ వేదికలంతే ముఖ్యమైనది. నా భార్య తరచుగా నాతో పంచుకునే ఒక శక్తివంతమైన సత్యం నాకు గుర్తుకు వస్తోంది. ఒక పాస్టర్గా నేను ప్రసంగించినప్పుడు చాలామంది యేసును విశ్వసించడానికి ముందుకు వచ్చిన సందర్భాలు ఉన్నాయి. అలాగే ఎవరూ స్పందించని సందర్భాలు కూడా ఉన్నాయి. విజయాలను నా క్రెడిట్గా తీసుకోవడం, అలాగే అపజయాలకు నన్ను నేనే నిందించుకోవడం సులభమే. కానీ నా భార్య నన్ను మృదువుగా గుర్తు చేస్తుంది, చాలామంది స్పందించినప్పుడు క్రెడిట్ తీసుకోకపోతే, ఎవరూ స్పందించనిప్పుడు నువ్వు నిన్ను నువ్వు నిందించుకోవాల్సిన అవసరం లేదు. నీ పని. దేవుడు నిన్ను ఏ పనికి పిలిచాడో దానికి నువ్వు నమ్మకంగా ఉండాలి. ఫలితాల గురించి ఆయనే ఆలోచిస్తాడు.
ఇది యోసేపు తన హృదయంలో నిలుపుకున్న పాఠం. కారాగారంలోనూ రాజభవనంలోనూ అతను తన స్థానం నిర్మించుకోవడానికి కాకుండా దేవుని గౌరవించడానికి మరియు ఇతరులకు సేవ చేయడానికి దృష్టి పెట్టాడు. ముగింపులో దేవుడు అతన్ని నిర్దేశించిన అద్భుతమైన లక్ష్యానికి సిద్ధం చేయడానికి ఉపయోగించినది అతని నమ్మకమే. కాబట్టి ఈ రోజు నువ్వు నేను అడగాలి, అదే వినయంతో, అదే నమ్మకంతో నువ్వు జీవిస్తున్నావా? మీ ప్రతిభను మరియు అవకాశాలను ఇతరులను యేసువైపు దారి చూపే విధంగా ఉపయోగిస్తున్నావా? పూర్తి చిత్రాన్ని చూడలేకపోయినా దేవుని సమయాన్ని మరియు లక్ష్యాలను నమ్ముతున్నావా? మన దేవుడు ఎప్పుడూ కార్యాచరణలో ఉంటాడని తెలుసుకుని, అతని అందమైన విమోచన కథలో నీ అత్యంత కష్టమైన అధ్యాయాలను కూడా అల్లుతూ ఉంటాడని నమ్మి, విధేయత మరియు విశ్వాసంలో నడుచుకో. నువ్వు నీ దృష్టిని ఆయనపై నిలిపినప్పుడు, ఆయన నేను ఊహించని విధంగా తన గౌరవం మరియు మహిమ కోసం ఉపయోగిస్తాడు.